నమస్తే అండి. వారం రోజుల పాటు మన ఆచంటలో శివనామస్మరణలతో పులకింతేనండి అంతా కూడా. అట్టహాసంగా ముగిసిన శ్రీ చండీ సహిత మహారుద్రయాగ మహోత్సవాలు కర్త కర్మ క్రియ అంతా తానే నడిపించిన బ్రహ్మశ్రీ జంధ్యాల గారు. మన ఈ ఆచంట క్షేత్రం స్వయంభూ శైవక్షేత్రం అండి. ఆచంటలో వారం రోజుల పాటు శివనామస్మరణలతో పులకించిపోయింది. జగద్రక్షకుడు పరమశివుడు, జగజ్జనని లోకపావని పార్వతీ అమ్మవార్ల అనుగ్రహంతో నెలమూరు శ్రీ ఉమా రామలింగేశ్వర ట్రస్ట్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారి పర్యవేక్షణలో జూలై 11 నుంచి 17 వరకు కూడా శ్రీ చండీ సహిత మహారుద్రయాగ మహోత్సవాలు అత్యద్భుతంగా జరిగాయండి. ఆచంటీశ్వరుడు పార్వతీ అమ్మవార్ల కళ్యాణం హిందూ ధర్మం పవిత్రమైన ఆధ్యాత్మిక కార్యక్రమం. ఇటువంటి కళ్యాణం 6 రోజుల పాటు జరగటం ఒక విశేషంగా చెప్పవచ్చండి. ఆచంట పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు, దాతలు ఒక కమిటీగా ఏర్పడి నిర్విఘ్నంగా, నిర్విరామంగా, సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా జరగడానికి ఎంతగానో సహకరించినట్లు బ్రహ్మశ్రీ జంధ్యాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారు మన ఆత్మీయ గోదావరికి తెలియజేశారండి. 7 రోజుల పాటు నిర్విఘ్నంగా జరిగిన ఈ కార్యక్రమాల్లో గురువారం పూర్ణాహుతితో, పండిత సత్కారాలతో, అన్నప్రసాద స్వీకరణతో ఘనంగా ముగిశాయండి. రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారు ఈ యాగానికి వచ్చి తిలకించారు. జూలై 8 గొడవర్తి శ్రీరాములు గారి దంపతుల చేత పందిరి రాటతో మొదలైన ఈ కార్యక్రమం 11న చిలుకూరి సీతారాం దంపతుల చేత పూర్ణ కుంభంతో గ్రామ ప్రదక్షిణ కార్యక్రమం జరిగింది. గోమాత సహిత మంగళ వాయిద్య పూర్ణ కుంభ వేద పఠనంతో గ్రామ ప్రదక్షిణ జరిగిందండి. గణపతి పూజ, ఋత్విక్ వరుణులు దీక్షా రక్షా బంధన, సర్వతోభద్ర మండప కి నవగ్రహ యోగిని వాస్తు క్షేత్రపాలక మండపారాధన, సూర్య నమస్కారాలు, షోడశ స్తంభ పూజ, అంకురార్పణ, ధ్వజారోహణం, అగ్నిమందన, దేవ ఆవాహనం జరిగాయండి. సాయంత్రం మహారుద్రోహం, చండీ హోమం, నవగ్రహ నక్షత్ర హోమం, శ్రీరం కృష్ణమోహన్ గారి దంపతుల చేత శివకళ్యాణం జరిగాయండి. 13న విద్యార్థులు శ్రీ మహాసరస్వతి అనుగ్రహ కటాక్షం పొంది తద్వారా తమ తమ విద్యలతో ప్రావీణ్యత పొందేందుకు, చదువులలో ఉన్నత శ్రేణికి ఉత్తీర్ణులు అయ్యేందుకు, ఉన్నత విద్యా ఉద్యోగ జ్ఞాన ప్రాప్తి కోసం ఉదయం పార్వతీ పరమేశ్వరునికి మహారుద్రాభిషేకం, కోటి కుంకుమ పూజ, సాయంత్రం చండీ హోమం, శ్రీ మేధా దక్షిణామూర్తి మహాసరస్వతి హోమం, గొడవర్తి శ్రీరామచంద్రమూర్తి ఝాన్సీ దంపతులచే శివ కళ్యాణం జరిపించబడ్డాయండి. 14న భక్తులు సర్వ కార్యక్రమాల యందు విఘ్నములు కలగకుండా ఉండేందుకు, ఐశ్వర్య ప్రాప్తి కోసం, ఆనందంగా జీవించేందుకు ఉదయం పార్వతీ పరమేశ్వరునికి మహారుద్రాభిషేకం, సాయంత్రం చండీ పారాయణం, కోటి కుంకుమ పూజ, సాయంత్రం మహారుద్ర హోమం, చండీ హోమం, లక్ష్మీ గణపతి హోమం, కేతా రామకృష్ణ దంపతులచే శివ కళ్యాణం జరిపించబడ్డాయండి. 15వ తేదీన భక్తులకు సర్పదోష నివారణకు, కాలసర్పదోష నివారణకు, వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కోసం,
భార్యాభర్తల మధ్య పరస్పర వృద్ధి పొందుటకు,
అనుబంధములు ఆరోగ్య భాగ్యము, రుణ బాధ నివారణ కోసం ఆచంటేశ్వరునికి మహారుద్రాభిషేకము, అలానే చండీ పారాయణ, కోటి కుంకుమ పూజలు, సాయంత్రం మహారుద్ర హోమం, చండీ హోమం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి హోమం, నెక్కంటి సూర్యభాస్కర్ రావు గారి దంపతుల చేత శివ కళ్యాణం నిర్వహించబడ్డాయి. 16వ తేదీన సంతాన యోగ్యం కోసం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కోసం పరమేశ్వరునికి మహారుద్రాభిషేకం, అలానే చండీ పారాయణ, అలానే కోటి కుంకుమ పూజ, సాయంత్రం మహారుద్ర హోమం, చండీ హోమం, పుత్ర కామేష్టి యాగం, చిలుకూరి విశ్వేశ్వరరావు గారి సత్యవతి గారి దంపతుల చేత శివ కళ్యాణం జరిగించబడ్డాయి.
ఆఖరి రోజు అయినటువంటి 17వ తారీఖున మహా పూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా పూర్ణాహుతి ద్రవ్యాలను శాస్త్రోక్తంగా పూజ చేసి ఆచంటేశ్వరుని వద్దకు తీసుకెళ్లి పూజ చేసి వాటిని పూర్ణాహుతి కుండలలో వేశారు. అనంతరం పరమశివునికి పార్వతీ అమ్మవారికి ప్రతిష్ఠించి గిన్నెలో నీటిని తీసుకెళ్లి పరమశివునికి అభిషేకించి వాటిని తీసుకొచ్చిన భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పండితులను సత్కరించటం బ్రహ్మశ్రీ జంజాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారిని గ్రామస్తుల తరపున, కమిటీ తరపున ఘనంగా సత్కరించారు. పిరమిడ్ జ్ఞాన కేంద్రం తరపున కూడా పండితులను సన్మానించడం జరిగిందండి. అనంతరం భక్తులకు భారీ ఎత్తున అన్నప్రసాదన స్వీకరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు 7 రోజుల పాటు ఈ యాగంలో పాల్గొని తమ సమస్యల నుండి విముక్తి పొందినట్లు పలువురు భక్తులు తెలిపారు. కాగా ప్రతిరోజు కళ్యాణానికి ముందు అమ్మవారికి వివాహం చేయించుకునే దాతలు ఇంటికి మేళతాళాలు తీసుకువెళ్ళి మంగళ స్నానాలు చేయించి పూజ చేసి అమ్మవారిని కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చే విధంగా చేయటంతో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
మనం చూస్తుంటే గత కొద్ది రోజులుగా కూడా మనకి వేసవికాలంలోనే ఉందండి. అసలు సూర్యుడు భగభగా మండుతూ వేడి గాలులతో జనాలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న ఈ సమయంలో యాగం అయిన వెంటనే కొద్దిగా చిరుజల్లులు పడడం చాలా ఉపశమనంగానే భావించవచ్చండి మనందరం కూడా. ఇలాంటి మహిమాన్వితమైన రుద్రహోమం జరగటం వల్ల గ్రామస్తులు అలానే భక్తులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా గ్రామాల్లో జరుగుతూ ఉంటే కనుక గ్రామాలు ఎప్పుడూ సుభిక్షంగా ఉంటాయి. అలానే సకాలంలో వర్షాలు పడతాయి, అందరూ కూడా ఆరోగ్యంతో ఉంటారు. అలాంటి యాగా నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల కూడా మన బాడీలో ఉన్న అనేక రకాల రోగాలు కూడా తగ్గుతాయండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు ATHMEEYA GODAVARI ఛానల్లో చూడాలంటే ATHMEEYA GODAVARI ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. నమస్తే. ఈ రుద్రహోమాన్ని నేరుగా వీక్షించని వారందరి కోసం కూడా ATHMEEYA GODAVARI channel ముందుంటుందండి. ఎందుకంటే ఇప్పటికీ ATHMEEYA GODAVARI ఛానల్లో రుద్రహోమానికి సంబంధించి 50 వీడియోలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వాటన్నిటినీ కూడా మీరు అందరూ చూస్తారని ATHMEEYA GODAVARI తరపు నుంచి కోరుకుంటున్నాము. మీరు ఎక్కడో ఉండి ఇక్కడ జరిగే ఈ కార్యక్రమాన్ని చూడడం అనేది ఇది మీ వరకు చేరటం కూడా ఒక అదృష్టంగానే చెప్పవచ్చు. కావున మీరు ఈ వీడియోస్ అన్నింటినీ కూడా మీ బంధువులకి, దూరంగా ఉన్న మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.